హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ ఇప్పుడు మళ్ళీ మనకి మాకు కావాల్సిన విధంగా అన్నీ మా పెరటి పంటలు మిద్దె మీద అన్నీ వచ్చేసినాయి. ఇంకా మొత్తం అన్నీ మొదలెట్టాం. చాలా మటుకు చాలా మటుకు మాకు కావాల్సిన విధంగా వచ్చేసినాయి. ఇది కొత్తిమీర అప్పుడప్పుడు మధ్యలో కోసేస్తున్నాం. ఇది మీకు తెలుసు, ఇది శంఖం పూలు. ఇది వచ్చి చెట్టు చిక్కుడు. ఇదంటే ఈ చెట్టులానే వస్తుంది, పాదు వేయక్కర్లేదు, ఇలాగా పాదులాగా వేయక్కర్లేదు. చెట్టు చిక్కుడు ఆల్రెడీ నేను తలకాయ వచ్చి చిప్పేసాను, మళ్ళీ కొత్తగా చిగురు వస్తుంది. ఇది డబ్బా రెడీ చేశాను. అంతకుముందు మెంతికూర కోసం మళ్ళీ కొత్తగా వేసాం, మళ్ళీ మెంతికూర రెడీ అయిపోతుంది. పుదీనా కూడా చూసారుగా ఎంత ఆకు వస్తుందో, మంచి మంచి ఆకు కూడా మంచిగా అసలు ముదిరాకు చక్కగా వస్తుంది, చాలా బాగుంది. ఇదిగోండి మొత్తం అంతా పాలకూర, ఇదేమో చుక్కకూర, ఇది తోటకూర. అంతా మేము మళ్ళీ అంతా మాకు కావాల్సిన విధంగా వచ్చేస్తుంది, మాకు హ్యాపీగా ఉంది. ఈ ఈ టమాటాలు కూడా బాగా ఇవ్వండి రెడీ అవుతున్నాయి. పిందెలు పువ్వులు వచ్చేస్తున్నాయి, పువ్వులు. దీని తగ్గట్టు ఇక్కడ ఇది సరదాగా వేసాం. ఇగోండి ఇదేమో వేరుశనగ, వేరుశనగ ఇది ఉత్తినే వేసాం దీంట్లో. ఇది తర్వాత మనం వేరుశనగకాయలు వస్తాయి, కొంచెం ఉత్తినే, ఒక పది వస్తాయి, పదిహేను వస్తాయి తెలియదు. ఇదిగోండి క్యాప్సికమ్, ఈ క్యాప్సికమ్ కూడా రెడీ అవుతున్నాయి. క్యాప్సికమ్, బెండ, ఈ బెండ కూడా రెడీ అయిపోతుంది. ఇదిగోండి పువ్వు వచ్చింది, కొమ్మ కొమ్మకే ఉంది. ఇవి కూడా తలకాయలు ఇరిపేసాం ఫస్ట్లోనే, స్టార్టింగ్లోనే ఆ తలకాయలు తీసేస్తాం అనమాట. తీసేస్తే మనకు కావాల్సిన విధంగా గుబురు గుబురుగా అక్కడే వస్తాయి. ఇవి కూడా క్యాప్సికమే వస్తుంది ఒకటి లోపల. ఇదిగోండి బంతి పువ్వు వచ్చేసింది చక్కగా. ఇదిగోండి ఇది కూడా చెట్టు చిక్కుడే. మళ్ళీ విత్తనాలు అప్పుడు వేసాను కదా, పోతే మళ్ళీ కొత్తగా వేసాను, మళ్ళీ వచ్చేసిన చెట్టు చిక్కుళ్ళు. ఇవి కూడా వేయాలి. ఇది వచ్చి కాకర, ఇది కూడా కాకర వేస్తున్నాను, వస్తే ఇది కూడా వేయాలి. ఇదిగోండి ఇదంతా వంకాయ, వంకాయలు కూడా పువ్వులు వచ్చినాయి, కాయలు కూడా వచ్చేస్తాయి ఇంకా. ఇదిగోండి జామ ఆల్రెడీ చిగురు తలకాయలు తీస్తాను, చిగురు వస్తుంది. ఇదిగోండి కాయలు కూడా పువ్వులు వచ్చి రెడీ అవుతున్నాయి. ఇదిగోండి క్యాబేజీ కూడా రెడీ అవుతుంది లోపల. ఇంక ఇంకా క్యా క్యాలీఫ్లవర్ వచ్చి ఇంకా రెడీ అవ్వలేదు, అవుతుంది, ఇంకొచ్చేస్తుంది కూడా. ఈ క్యాబేజీ కూడా ఇక మొత్తం నెమ్మదిగా లోపల పువ్వు రెడీ అయిపోతుంది. ఇంక ఇదంతా మామూలే. ఇక మేము ఇక్కడ మొత్తం ఇవి కూడా మనకి బీరకాయను పొట్లకాయ. ఇదిగోండి బీరకాయ కూడా మనకి రెడీ అయిపోతుంది. ఇదిగోండి బీరకాయ, ఈ దీనికి కూడా బీరకాయ వస్తుంది.
ఇదంతా బీరకాయ, బీరకాయ పొట్లకాయ మొత్తం అంతా మనకి అనుకూలంగా మాకు కావాల్సిన విధంగా మొత్తానికి ఎలాగైతే మళ్ళీ మొదలెట్టామన్నీ. కొంచెం లేట్ అయింది, ఈ పాటికి అసలు అన్నీ కాయలు కాసేయాలి అసలు. ఇదిగోండి పరిస్థితి అంతా బాగుంది. చాలామంది లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఇంకా కొంతమంది ఈ నాకు వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you అండి, thank you.